హలో దోస్తులు, అందరికీ శుభ సాయంత్రం. బంగారు రేట్లేమో ఆకాశాన్ని అంటుకుంటున్నాయి, వెండి ధరలేమో పాతాళంలోకి వెళ్తున్నాయి అన్నట్లు అయిపోయింది. ఏ రేట్లు అందుకోలేనంత దూరం అయిపోయినాయి. స్వర్ణకారుల బతుకులు, మధ్యతరగతి వాళ్ళ పరిస్థితులు, వెండి బంగారులు అయితే కొనలేకపోతున్నారు. మొన్న పూజ చేసిన రోజు అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూడండి, మా అత్తమ్మ, మా అక్క, మా పెద్ద ఆడపడుచు, నా కోడలు, నా కూతురు, నా పెద్ద కొడుకు, నా చిన్న కొడుకు, మా చిన్న ఆడపడుచు, నా మనవరాలు అందరూ ఉన్నారండి పూజ కార్యక్రమంలో. వెంకటేశ్వర స్వామి పూజ అయితే అయిపోయింది, భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మూడు సార్లు అయింది. మా వాళ్ళు మళ్ళీ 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 ఫోన్ చేసి ఫోన్ చేసి చంపుతున్నారు. 7 వంటకాలు అయితే ఉన్నాయండి. నువ్వుల లడ్డూలు, బియ్యం లడ్డూలు, చింతపండు పులిహోర, దద్దోజనము, బేల పరమాన్నము, వడపప్పు, ఇంకేమో చేశారండి, బేల పరమాన్నము. తర్వాత మా పాపనైతే మేము జాతరకు తీసుకొచ్చుకున్నామండి. జాతరలో గాజులు అయితే అన్ని రకాలుగా అన్ని మోడల్స్లో ఉన్నాయి. మీరు చూసారని అయితే నేను మీ ముందైతే ఉంచానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ లైట్ ఫోకసింగ్కి వీడియో కూడా షేక్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో గాజులు. అప్ప ఎన్ని ఉన్నాను కానీ మన ఆడవాళ్ళ కళ్ళు మొత్తం దానిలో మీదనే ఉంటాయి కదండి. ఒక్క షాప్ అంతా ఇంట్లో ఉన్నా కానీ మళ్ళీ కొత్త మోడల్ కావాలని అనుకుంటుంటాం కదా మనమైతే. గాజులు అయితే చాలా చాలా క్యూట్గా, అందంగా, చక్కగా ఉన్నాయండి. ఏ డ్రెస్ మీదకి ఆ మ్యాచింగ్, ఏ డ్రెస్ మీదకి ఆ మ్యాచింగ్ అన్నట్లు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా నచ్చాయి, మీకు కూడా నచ్చాయో చూడండి. మా పిల్లలైతే మంచిగా రెండు రెండు జతలు తీసుకున్నారు, నాకు 2 జతలు తీసుకున్నాను. నేను చాలా వేసుకుంటాను కదండి. నేను ఒక్కొక్క చేతికి డజన్నర డజన్నర వేసుకుంటానండి. నేను కొద్దిగా వేసుకుని 2 చేతులకు కలిపి 3 డజన్లు వేసుకుంటానండి నేను గాజులు అయితే. నాకు ఎప్పుడు 1 2 వేసుకుంటే నచ్చవండి, నాకు అలానే అలవాటు అయిపోయింది. అందరూ అంటారు నీ చెయ్యి బరువు కాదా అన్ని గాజులు వేసుకుంటావని అంటారు. నాకు అదే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియోకి అయితే వాయిస్ ఓవర్ 3 టైమ్స్ ఫ్రెండ్స్ ఇవ్వబట్టి నాకు ఎప్పుడు కూడా భయంతోనే ఇస్తున్నాను. మళ్ళీ ఏ టైంలో ఎవరు కాల్ చేస్తారో అన్నట్లు అయిపోయింది నా పరిస్థితి. నిమిషానికి ఒకరు నిమిషానికి ఒకరు అయితే కాల్ చేస్తున్నారు. ఇది చౌడేశ్వరి జాతర అండి. చౌడేశ్వరి జాతరలకి మా పాప అల్లుడిని అయితే తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని వాళ్ళైతే గాజులు తీసుకొని వెళ్ళిపోయారు. అందరికీ మేము తేరు రోజే ఫోన్ చేసామండి. మా ఆడపడుచులకు అందరికీ, మా మరుదులకు, కానీ ఎవ్వరు రాలేదు. ఈ పాప కూడా ఈరోజు ఇక్కడ ఎక్కడనో కర్నూలుకి వెళ్తున్నాం అని చెప్పేసి వచ్చింది. ఇంకా వచ్చినా వచ్చినావు కదా పాప, గాజులు వేసుకొని పో అని చెప్పేసి గాజులు వేయించి అయితే పంపించేసామండి. ఆడపిల్లలు సంతోషంగానే ఉంటేనే కదండి మన ఇల్లు సంతోషంగా కలకలలాడుతూ ఉంటుంది. ఆమె అలుగుతే మాత్రం మన ఇల్లు ఇది కాదు కదండి. అందుకోసం ఎప్పటికైనా ఎవరైనా కానీ ఆడపిల్లని సంతోషపరచాలి, ఉన్న దానిలో అయినా కానీ.
అని అనుకుంటున్నాను. మీరేమంటారు ఫ్రెండ్స్? మీరేమన్నా అనేటట్లయితే నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? అంతే కదండి, ఆడపడుచు ఇంట్లో సంతోషంగా ఉంటే ఆ ఇల్లు కలకలలాడుతూ ఉంటాయి. ఈ దండలు చూడండి, వెరైటీ వెరైటీగా 150కి, 200కి, 300కి దండలు, 2 వరుసలు, 3 వరుసలు, హ్యాండ్ బ్యాగులు. హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుంది నా కోడలు అయితే, ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది. ఇంకా అన్ని బొమ్మల సెట్లు ఒక 2-3 తీసుకున్నారు. ఇంకా నాకైతే అరిటాకు ప్లేట్లు అయితే ఇప్పించారు. ఇవి చూడండి, ఇవి ఎట్లా అంటున్నాయి కుందెలు, ఇవి చెవులకు పెట్టుకునే టైప్ వచ్చేసినాయి కదండి ఇప్పుడు కొత్త మోడల్ కదా. దోమలు అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే అవంతకు అవి కొరికి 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 అయితే పెడుతున్నాయి. క్యాప్స్ చాలా బాగున్నాయి. క్యాప్స్ తీసుకోనంటే ఏ క్యాప్స్ ఏం చేస్తారులే ఇప్పుడు అవసరం లేదని మా పిల్లలు అన్నారు. నేను చల్లగా కదా పాపకు బాగుంటుంది తీసుకొని అంటే కుళ్ళలు ఉన్నాయి కదా వద్దని చెప్పేశారు. మా చిన్న బుడ్డదాని కంకణాలు కూడా 100 రూపాయలండి. మా బుడ్డదాని కంకణాలు తీసుకున్నాను 100 రూపాయలు. ఇక క్లిప్పులు, శారీ పిన్స్ చాలా వెరైటీ వెరైటీగా అయితే చాలా ఉన్నాయండి. ఇవి చౌడేశ్వరి టెంపుల్ పెబ్బేర్లో, చౌడేశ్వరి జాతరలో పెబ్బేర్లో అండి ఇది. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి ప్రతి ఒక్కటి. మాకైతే అందుబాటులో ఉన్న దానిని మాత్రమే తీసుకున్నాము, ఎక్కువ రేట్లో ఉండేటివి మాత్రం తీసుకోలేదు ఫ్రెండ్స్. మీరందరూ నా వీడియో చూస్తూ ఉంటే నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. పూర్తి వీడియో చూడండి. నాకైతే వాయిస్ ఓవర్ ఇయ్యనికన్నా ఆయాసం అయిపోయిందండి. ఈ మధ్యలో నాకైతే ముఖం పైన నల్ల మచ్చలు వస్తున్నాయండి. అవి ఎందుకోసం వస్తున్నాయో కూడా తెలుస్తలేదు. బ్లడ్ అయితే బాగా తగ్గిందని చెప్పారు డాక్టర్ వాళ్ళు. నేనేమి కొంచెము నేను ఒక 5 మంత్స్ నుంచి బై టెన్షన్స్ అయితే వదిలిపెట్టానండి. ప్రశాంతంగానే ఉంటున్నాను. ఏ దానిలోని కూడా ఎక్కువ కేర్ తీసుకుంటలేను, అలా పెడుతున్నాను, ఇలా దూరం ఉంటున్నాను. ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి అద్దాలు 2000 పెట్టి కొన్నానండి నేను. కళ్ళు కూడా బాగా దెబ్బతిన్నాయి నాకు. అందుకోసమని నేను ఎక్కువ ఒక వీడియోలో వదులుతున్నాను. ఎప్పుడో ఒక 1 అవర్ చూస్తున్నాను, మిగతా టైం అంతా బిజినెస్లోనే కూర్చుంటున్నానండి. ఇవి క్యాప్స్ చాలా నచ్చాయండి నాకు, కానీ మా పిల్లలు ఒప్పుకోవడం లేదండి. ఉలన్తో అల్లారు, ఎంత బాగుంది. చేతితో అల్లిన ఐటమ్స్ అంటే చాలా చక్కగా ఉంటాయి కదండి. నేను కూడా చేస్తూ ఉంటాను కదండి అప్పుడప్పుడు. ఇప్పుడు జమలమ్మ సీజన్ అండి. రేపు మంగళవారం నుంచి జమలమ్మ ఒక పొద్దులు అయితే స్టార్ట్ అవుతాయి. జమ్మిచేడు జమలమ్మ అమ్మవారి ఒక పొద్దులు అయితే రేపు మంగళవారం నుంచి స్టార్ట్ అవుతాయి. అందరికీ ఇప్పుడు ఫిబ్రవరిలో జాతర ఉంటుంది, అమ్మవారి జాతర కూడా. మళ్ళీ ఇప్పుడు ఈసారి ఫస్టే వచ్చిందో ఏమో తెలియదండి గద్వాల్లో. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలి మనస్ఫూర్తిగా అని చెప్పేసి నేనైతే వీడియో లాస్ట్ వరకు వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకుంటున్నాను. కానీ ఏ టైంలో ఏం ఫోన్ వస్తుందో, ఏ టైంలో ఏమవుతుందో అని అట్లా టెన్షన్తో ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇచ్చేస్తున్నాను. అందరికీ thank you. నా వీడియోలు చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you. నా వీడియోలకు ప్రతి ఒక్కదానికి వ్యూస్ ఎన్ని వస్తున్నాయో తెలుసా అండి? మీరు చెప్తే ఆశ్చర్యపోతారండి. ఒకదానికి 20, ఒకదానికి 30, ఒకదానికి 10 ఇట్లనే వస్తున్నాయండి. నేను అందుకోసం నేను కూడా ఇంట్రెస్ట్ తప్పించేసుకున్నానండి. నేను చేస్తూనే ఉన్నానండి. లాంగ్ వీడియోలు మాత్రమే చేస్తున్నాను, షార్ట్ వీడియోలు ఒకటో రెండో మాత్రమే చేస్తున్నాను. మిగతావైతే ఎక్కువ చేయడం లేదు.
నాకు కూడా ఇంట్రెస్ట్ అనేది పోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలి మళ్ళీ? ఏమైతే ఏ మాత్రం తగ్గియలేదండి. దండ రేటు 300 అంటే 300 చెప్తుంది దండ రేటు. అందుకోసమని దండ అయితే బేరం ఆడేసి అట్నే పెట్టేసి వచ్చాము. మా చిన్న పాపకు మాత్రం కంకణాలు తీసుకున్నాము. కంకణాలు అయితే చాలా బాగున్నాయి, 100 రూపాయలకి వచ్చేసినాయి. అంటే అవి చిన్న పాప సైజులో 100 రూపాయలకి ఇచ్చేసారండి. అవి కూడా 50 రూపీస్ అంటే అన్నీ 100 100 100 100 ఫిక్స్డ్ రేట్ చేసుకొని పెట్టుకున్నారండి వాళ్ళైతే. బొమ్మలు తీసుకున్నాము, స్పూన్ కొన్ని నేను చెప్పాను కదా అటాక్ ప్లేట్లు తీసుకున్నాము, హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాము, 2 సెట్లు బొమ్మలు తీసుకున్నాము. అన్నీ మంచికొకటి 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 ఐటమ్స్ అయితే కొనుక్కున్నాము. ఇంకా మన ఆడపిల్లలు ఉంటే ఎట్లా ఉంటుందండి, ఎన్ని ఉన్నా కానీ కొనేస్తూనే ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో అయితే పూర్తిగా చూడండి. అందరికీ నేను సపోర్ట్ చేస్తూ ఉంటాను, నాకు అందరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీ అరుణ విశ్వ బ్రాహ్మణ్స్. జై విశ్వకర్మ. ప్రతిరోజు అయితే వెండి బంగారు ధరలు పెడుతూ ఉంటాను. తప్పకుండా నా వీడియోస్ చూసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.